Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న బర్డ్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి three thousand five hundred batch Karnataka స్టేట్లోని రాయచూర్ డిస్టిక్ ఫార్మర్ తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ birds age twenty five days, average weight one point four to one point five kgs ఉన్నాయి. గ్రోత్ చాలా బాగుంది. ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్రూడింగ్ పీరియడ్లో చాలా కేరింగ్గా కోడి పిల్లల్ని చూసుకోవాలి. ప్రతి వీడియోలో ఈ విధంగానే చెప్పడం జరుగుతుంది. చాలామంది ఫార్మర్స్కి తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది న్యూగా ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మింగ్ చేయాలనుకున్న వారికి కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. మీరు ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.